హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే శ్రీజా థాట్స్ని సబ్స్క్రైబ్ చేయండి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పుష్యమాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అంటారు తెలుగు పంచాంగం ప్రకారం జనవరి తొమ్మిదవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఏకాదశి తేదీ ప్రారంభమై జనవరి పదవ తేదీన ఉదయం పది గంటల వరకు ఏకాదశి తేదీ ఉంటుంది అయితే ఉదయం తిథి ప్రకారం జనవరి పది శుక్రవారం నాడు వైకుంఠ ఏకాదశిని జరుపుకోవాలి కాబట్టి ఈ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి పాటించవలసిన నియమాలు ఏమిటి ఉపవాస నియమాలు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం ముందుగా మన వీడియోకి లైక్ కొట్టి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి అన్ని ఏకాదశుల కంటే వైకుంఠ ఏకాదశి అత్యంత పవిత్రమైనది ఈ రోజున చేసే విష్ణు పూజలకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది ఈ నెల జనవరి పదిహేనవ తేదీన శుక్రవారం నాడు వైకుంఠ ఏకాదశి రానుంది ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉన్నవారికి విష్ణుమూర్తి ఆశీర్వాదంతో జీవితమంతా భోగభాగ్యాలను అనుభవిస్తారు ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారం నుంచి విష్ణుమూర్తి దర్శనమిస్తాడు కేవలం ఈ వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే స్వామివారి ద్వారం తెరుచుకుంటుంది ద్వారం నుండి స్వామివారికి మళ్ళీ పునర్జన్మ ఉండదని నమ్ముతారు జనవరి పదవ తేదీన శుక్రవారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గుమ్మానికి కుంకుమ బొట్లు పెట్టి పూజను ప్రారంభించాలి ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి అలాగే సంపదలకు దేవతైన లక్ష్మీదేవిని పూజించాలి కాబట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి అలాగే లక్ష్మీదేవి ఫోటోకి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోండి ఈ రోజున పూజ చేసేవారు గులాబీ పూలతో స్వామివారిని పూజిస్తే రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది మీ దగ్గర ఉన్న నగలతో వెంకటేశ్వర స్వామిని విశేషంగా అలంకరించుకొని స్వామివారిని పూజించండి తులసి దళాలంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున ఒక తులసి మాలను తయారు చేసి స్వామివారి పటానికి వేయండి ఈ ఏకాదశి రోజున ఎవరైతే తులసి దళాలను స్వామివారికి సమర్పిస్తారో అలాంటి వారికి విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది ఈ రోజున పూజ చేసేవారు నెయ్యితోనే దీపారాధన చేయాలి విశేషంగా ఈ రోజున పూజ చేసేటప్పుడు రెండు దీపాలను ఖచ్చితంగా వెలిగించాలి మట్టి ప్రమిదలో కానీ పిండి ప్రమిదలో కానీ దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది ఇక పూజ గదిలో నైవేద్యంగా బెల్లం పానకాన్ని నివేదించండి ఇలా స్వామివారికి పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయనమహ అనే మంత్రాన్ని ఇరవై సార్లు జపించండి చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకొని పూజను ముగించాలి ఇలా ఇంట్లో దీపారాధన చేసుకొని వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి ఈ వైకుంఠ ఏకాదశి రోజున శ్రీమన్నారాయణు దర్శనం చేసుకొని వైకుంఠ ద్వారం నుంచి బయటకు వస్తే ఏడు జన్మల పాపాలన్నీ తొలగిపోయి అపారమైన ధనలాభం సిద్ధిస్తుంది ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే మీ కోరికలన్నీ స్వామివారి పాదాలు చెంతకు చేరుతాయి ఈ ఏకాదశి రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటే వేల సంవత్సరాల పాటు తపస్సు చేసినంత పుణ్యఫలం లభిస్తుంది వైకుంఠ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మ ముందు తప్పకుండా రెండు దీపాలు వెలిగించాలి ఇలా దీపాలు వెలిగించడం ద్వారా శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది ఏకాదశి రోజున పొరపాటున కూడా బియ్యం మరియు గోధుమలను తినకూడదు అలాగే కూరగాయల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఆకుకూరలు అలాగే టమాటోలను అస్సలు తినకూడదు సుగంధ ద్రవ్యాలకు దూరంగా ఉండాలి పెరుగు తినకూడదు అలాగే ఉల్లిపాయ వెల్లుల్లిని కూడా తినకూడదు మాంసాహారానికి కూడా దూరంగా ఉండాలి ఈ ముక్కోటి ఏకాదశి రోజున పుర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడట కాబట్టి ఈ ఏకాదశి రోజున అన్నం తినకుండా ఉండాలని ఒక నియమం ఉంది నలుపు రంగు వస్త్రాలను వేసుకోకూడదు అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు తలకు నూనె కూడా రాయకూడదు ఈ రోజున తలకు నూనె రాస్తే మీ ఆయుష్ తగ్గిపోతుందని నమ్మకం వైకుంఠ ఏకాదశి రోజు స్వామి వారు ఉత్తర ద్వారా దర్శనం ఇచ్చినప్పుడు మూడు కోట్ల మంది దేవతలు వస్తారని నమ్మకం కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరు విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి వైకుంఠ ద్వారం దర్శనం చేసుకోండి ముక్కోటి దేవల ఆశీర్వాదం లభిస్తుంది ఈ ముక్కోటి ఏకాదశి నాడు తప్పకుండా తులసి తీర్థాన్ని సేవించాలి గోమాతలతో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున గోవుకి ఆహారం తినిపిస్తే మాత్రం ముక్కోటి దేవతలకు భోజనం తినిపించినంత పుణ్యఫలం లభిస్తుంది ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో జీవితాంతం ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి అలాగే ఈ రోజున పొరపాటున కూడా తులసి ఆకులను కోయకూడదు ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఎవరితోనూ అబద్దాలు చెప్పకూడదు వైకుంఠ ఏకాదశి రోజున తులసి మొక్క దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి మాతకి నమస్కారం